Nandyal పట్టణంలో మైనర్లు డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమని నంద్యాల జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా అన్నారు. నంద్యాల పట్టణంలో వాహనాలు తనిఖీలో భాగంగా 23 మంది మైనర్లు నడుపుతున్న బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ 18 ఏళ్లు నిండని వారు వాహనాలు నడిపితే చట్ట ప్రకారం నేరమన్నారు. ఎక్కువగా మైనర్లలో పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు ఉన్నారన్నారు. బైక్లపై జరిమానా విధించినట్లు సిఐ చెప్పారు. అనంతరం మైనర్ల తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. మైనర్లుగా ఉండి బైకులు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురైతే జీవితం నాశనం అవుతుందనే విషయాన్ని పిల్లలకు తెలియజేయాలన్నారు. అలాగే పాఠశాలల, కళాశాలల యాజమాన్యాలు సైతం మైనర్ విద్యార్థులు బైకులపై రాకూడదని చెప్పాలన్నారు.
చట్టం అంతా మారిపోతుంది. ఒకడొకడు 10,000 రూపాయలు ఫైన్ కట్టాలా తెలుసుకోమ్మా. 10,000 రూపాయలు ఎంత? రెండు సార్లు దొరికినారంటే అయిపోయి మీ కథ. తర్వాత రెండోసారి దొరికినావంటే జైలుకి పోతావు. వాడికి రాదు బండి, వాడు మళ్ళా ఒకరిని ఎక్కించుకొని మళ్ళా వేరే వాడిని గుద్దుతాడు. ఈ కొడుక పిల్లలకి ఇయ్యకూడదమ్మా బండి, అర్థమవుతుందా మీకు? పిల్లలకు బండి ఇయ్యకూడదు. బండి ఇచ్చి రేపు పొద్దున ఏదైనా జరిగితే నువ్వే బండి భారం అంతా బండి ఓనర్ మోసుకుంటాడు, ఇన్సూరెన్స్ రాదు, ఏమి రాదు. వాడికి ఏదైనా దెబ్బలు తగిలితే కూడా నీకే కదా బాధ. ఇంకా మళ్ళీ ఎందుకు ఇచ్చినారు బండి? ఆమె వచ్చింది పేరెంట్ ఎవరమ్మా? మీ అబ్బాయి ఎవరు? ఆ? వచ్చి సంతకం పెడితేనే బండి రిలీజ్ అవుతుంది. ముందే చెప్తున్నా చూడు, మీరు ఎవడో వీడు వచ్చి ఎవడో బాబాయి, తమ్ముడు, బామ్మర్ది అని చెప్పి పిలుచుకొని వస్తే వదిలిపెట్టాం. వాడు రావాలా, వాళ్ళ ఆయన రావాలా, అట్లా ఉంటేనే బండి వస్తుంది, లేకుంటే బండి రాదు. మీరు ఎవడో దాకపోయి ధాన్యాలు పట్టుకొచ్చి మామ బాబాయ్ అంటే తిక్కనా కొడుకు అనుకుంటారా పోలీసులు ఏమన్నా నమ్మడానికి? ఆ? ఇప్పుడు ఒకటి చెప్తున్నా చూడు, కొట్టరు. మేము మిమ్మల్ని కొడితే మీరన్నా వాళ్ళని కొడతారు. సమాజ్ చేస్తాం. మీ వాడు ఎవడు? ఆ? Triple riding. ఏరా మీ అమ్మ? ఈరోజు నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు Assistant Superintendent of Police Nandyal madam గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు టౌన్లో మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ టౌన్లో నలుమూలలా చేసినాము. మొత్తము మైనర్ డ్రైవింగ్ కింద 22 బండ్లు దొరికినాయి.
దాంట్లో మైనర్ డ్రైవింగ్ పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం అయింది. ఇదివరకు కూడా మేము చాలాసార్లు మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. కానీ తల్లిదండ్రులు పోలీసు వారి సూచనలను పాటించకుండా పిల్లలకు బండ్లు ఇచ్చి పంపడం జరుగుతూ ఉంది. మీరు చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో వార్తాపత్రికల్లో కూడా మార్చి 1వ తారీఖు నుంచి రివైజ్డ్ ఎంవీ చలాన్స్ వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ రివైజ్డ్ ఎంవీ చలాన్లు వచ్చిన తర్వాత ఫైన్లు అనేది విపరీతంగా పెరుగుతాయి. తర్వాత చలాన్ వేసిన తర్వాత పోలీసు వారి మీద బాధపడి ఉపయోగం ఉండదు. డ్రైవింగ్ లేకుండా బండి నడిపితే 5,000, ఆ విధంగా ఫైన్లు చాలా ఇంక్రీజ్ అయినాయి, ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులను మేము చెప్పేది ఏమంటే, మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దండి. రెండోసారి మైనర్ కానీ దొరికితే కంపల్సరీ వాళ్ళను లీగల్గా కోర్టుకు పంపించడం జరుగుతుంది. కోర్టుకు పంపితే వాళ్లకు ఫైను లేకపోతే జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తల్లిదండ్రులు జాగ్రత్త వహించి మైనర్ పిల్లలు ఎవరు కూడా బండ్లు నడపకుండా చూసుకోవాలి. మీ కుటుంబ అవసరాలకు మైనర్ పిల్లలను బండ్లు ఇచ్చి పంపొద్దండి. అలాగే మోటార్ సైకిల్లో నడిపే ప్రతి వ్యక్తికి మేము నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి చేసే సూచన ఏమంటే, హెల్మెట్లు ధరించండి. తర్వాత డిఎల్ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో మైనర్లు కానీ మేజర్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండ్లు నడప.